మీరు అట్లేకండి, మీరు అట్లేకండి, ఏమండి మీరు అట్లేకండి, మీరు అడ్డం లేకండి,
హలో, బాబు, మిగతా వాళ్ళు పక్కరండి.
మీరు పక్కెళ్ళండి మీరు పక్కెళ్ళండి.
ఇగో వెనక్ బాబు, రైతు నుంచి మిగతా వాళ్ళు పక్కరండి.
అన్నా అన్నా అన్నా
వస్తున్నా వస్తున్నా ఒక్క నిమిషం.
అన్న కొంచెం ఎలా ఉండండి మీరు.
సార్ మీరు పక్కరండి, మీరు వెనక్కి పదండి.
అన్న వెనకాలేగా వెనకాలేగా ఆగిపోతుంది.
ఒక్కసారి అన్న కూర్చో కూర్చో.
ఇంకేకే
వెనకరా కొంచెం కెమెరా వెనకరాని, టెన్ టీవీ కొంచెం వెనకరా.
వెనక్కి తీసుకోరా, వెనక్కి తీసుకో కెమెరా.
మొక్క పట్టుకోండి సార్.
ఒరే రెండు ఉన్నాయి కదరా.
వంగ మీరు తీయకండి సార్. సార్ మీరు తీసుకోండి సార్.
బాయ్ సెల్ ఫోన్ ఎవరు వెనక పెట్టాయా?
ఏ లేకొద్దు అన్నా, మీరు అనుకున్నాను, మీరు అనుకున్నాను అన్నా.
కొంచెం కెమెరా వెనక్కి తీసుకో.
నేనా? ఓకే,
కాదు కాదు, ఈయన మనోడే టెన్ టీవీ.
కూర్చో కూర్చో, మీరు కూర్చోండి అయ్యా.
వెనక్కి
అన్నా మీరు వెనక్కి రండి అన్న, అసలు ఒక్క ఫ్రేమ్ కనపడలేదు మీరు. ఏ
అరే ఏమే
తక్కువ.
సార్, మొక్క ఇట్లా మొక్క నిలువుగా పట్టు, సైడ్ పట్టు.
మీరు అట్లేకండి, మీరు అట్లేకండి, ఏమండి మీరు అట్లేకండి, మీరు అడ్డం లేకండి,
మిగతా వాళ్ళు పక్కరండి. హలో బాబు, మిగతా వాళ్ళు పక్కరండి.
మీరు పక్కెళ్ళండి, మీరు పక్కెళ్ళండి.
ఇగో వెనక్ బాబు, రైతు నుంచి మిగతా వాళ్ళు పక్కరండి.
అన్నా అన్నా అన్నా
వస్తున్నా వస్తున్నా ఒక్క నిమిషం.
అన్న కొంచెం ఎలా ఉండండి మీరు.
సార్ మీరు పక్కరండి, మీరు వెనక్కి పదండి.
వంశీ వంశీ ఫోన్లోది
అన్న వెనకాలేగా వెనకాలేగా ఆగిపోతుంది.
ఒక్కసారి అన్న కూర్చో కూర్చో.
ఇంకేకే
వెనకరా కొంచెం కెమెరా వెనకరాని. టెన్ టీవీ కొంచెం వెనకరా.
వెనక్కి తీసుకోరా, వెనక్కి తీసుకో కెమెరా.
సార్, మొక్క మొక్క పట్టుకోండి సార్.
ఒరే రెండు ఉన్నాయి కదరా.
వంద మీరు తీయకండి సార్. సార్ మీరు తీసుకోండి సార్.
బాయ్ సెల్ ఫోన్ ఎవరు వెనక పెట్టాయా?
ఏ లేకొద్దు అన్నా, మీరు అనుకున్నాను, మీరు అనుకున్నాను అన్నా.
కొంచెం కెమెరా వెనక్కి తీసుకో.
నేనా? ఓకే,
కాదు కాదు, ఈయన మనోడు టెన్ టీవీ.
కూర్చో కూర్చో, మీరు కూర్చోండి అయ్యా.
ఏ వెనక.
అన్నా మీరు వెనక్కి రండి అన్న, అసలు ఒక్క ఫ్రేమ్ కనపడలేదు మీరు. ఏ
అరే ఏమే
తక్కువ.
సార్, మొక్క ఇట్లా మొక్క నిలువుగా పట్టు, సైడ్ పట్టు.
Okay sir.
ఉండాలి.
డాక్టర్ డాక్టర్.